హలో అండి, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? ఈరోజు మునక్కాయల Harvest నుంచి మొదలు పెడుతున్నాను. చూడండి ఎంత పొడవు కాయో. సెకండ్ ఫ్లోర్లో నుంచి కోస్తున్నాను. అంత పెద్ద సైజ్ చూస్తేనే చాలా ఆశ్చర్యంగా ఉందండి. ఇప్పుడే కొన్ని కాయలు కోసేసాను. నెక్స్ట్ కింద ఉన్నాయి. ఇక్కడ ఒకటే గుత్తి 4 కాయలు ఉన్నాయన్నమాట. అవి మెల్లగా తీయాలి, కొంచెం మిస్ అయినా కూడా కింద పడిపోతాయి. ఇదిగోండి 4 కాయలు. ఒక్కోటి ఒక్కోటి తుంచాలి. లేతకాయ అది ఇంకా డబల్ అవుతుంది అనమాట సైజు. అవి 4 కొంచెం లేతగానే ఉన్నాయి, ఇంకొక వారం ఉంచవచ్చు. కానీ కోసేస్తున్నాను అనమాట. ఎందుకంటే వెనక పిందెలు ఉంటాయి కదా, చిన్న చిన్నవి సన్న సన్నవి, అవి కొంత ఫాస్ట్గా పెరుగుతాయి. చెట్టు నిండా కాయలేనమాట. ఆకు చూసారా, ఆకు ఎంత ఫ్రెష్గా ఎంత తాజాగా ఉందోనండి. అది ప్రతిరోజు ఆమ్లెట్లో వేస్తున్నాను నేను. కింద కోసిన కాయలన్నీ పైకి తీసుకొని వస్తున్నానండి. అంతవరకు కోసాను, ఆల్రెడీ కోసి ఉన్నాయి కొన్ని. అయిగోండి ఆ ముందు చెట్టు చూసారా, అసలు చూస్తే ఆశ్చర్యపోతారు, విపరీతంగా కాయలండి ఈ చెట్టుకి. ఈ చెట్టు చూడండి, నాటి 1 ఇయర్, ఈ 1 ఇయర్కే ఇది మూడో కాపండి. ఈ మూడో కాపులో అసలు చెట్టు నిండా కాయలేనమాట. అయిగోండి విపరీతంగా అసలుకి ఆశ్చర్యకరంగా వచ్చినాయి కాయలు. కోస్తూనే ఉన్నాం విపరీతంగా. ఈ నిమ్మ చెట్టు పక్కనే వేసానండి, బత్తాయి నిమ్మ అని చెప్పాను కదా, ఆ చెట్టు పక్కన వేసాను. ఎంత జాన కూడా లేదనమాట డిఫరెన్స్, అంతగా కాయలు కాస్తుంది. నెక్స్ట్ ఇక్కడ చెర్రీ టమోటాలు చూడండి, మామిడి మొక్కలు నాటాను. ఈ చామంతులు చూడండి, హ్యాంగింగ్ పాట్లో వేశాను. అసలు ఎంత గుత్తిలా ఎంత బాగా అందంగా కనిపిస్తుంది. ఇవి చూసారా, ఈ హ్యాంగింగ్ పాట్స్లో అన్ని గులాబీలు నాటానండి. చిన్న size, small size, pink, red, white, ఇంకొక dark pink colour, light pink colour ఇలా నాటేసాను అనమాట.
ఇక్కడ ఈ చామంతులు చూడండి, ఎంత మంచి కలరు, మధ్యలో ఎల్లో కలర్ వచ్చి చూసారా ఎంత అందంగా ఉందో ప్లాంట్. తర్వాత ఆ ఫ్లవర్స్ కూడా చక్కగా ఉన్నాయండి. ప్లాంట్ కూడా చుట్టూతా చక్కగా డెవలప్ అయింది టబ్బులో. అక్కడ ఫ్యాషన్ ఫ్రూట్స్ ఉన్నాయి చూడండి. ఈ గార్డెన్ ఈరోజు గార్డెన్ అంతా చూపించిన తర్వాత హార్వెస్ట్ చేస్తానండి. ఇక్కడంతా వంగ, అంజీరు చూసారా, అంజీరు అయితే విపరీతంగా కాయలు, పక్షులైతే తిన్న వరకు తినేసి పడేసేస్తున్నాయి. ఈరోజంతా పైనంతా చిక్కుడు కాయలు ఉన్నాయి. మామిడి చూడండి, పిందెలు స్టార్ట్ అయినాయి, అవి ఎన్ని నిలబడతాయో చూడాలి. నెక్స్ట్ గులాబీ. ఈరోజు గార్డెన్ అంతా చూపిస్తానండి. మందారం చూసారా ఎంత అందంగా ఉందో, ఎల్లో కలరు, చాలా అందమైన ఫ్లవర్ అండి. నెక్స్ట్ ఇక్కడ ఎల్లో గులాబీ, ఎల్లో మందారం, ఎల్లో గులాబీ పక్క పక్కనే నాటాను. ఇక్కడ అన్ని గులాబీలండి. ఇప్పుడు ఇంత సమ్మర్లో స్టార్ట్ అయిపోయింది బాగా ఎండలు. ఈ ఎండల్లో మన గార్డెను ఎలా ఉందనేది నేను ఒకసారి చూపిద్దామని చూపిస్తున్నాను. హార్వెస్ట్ చూస్తే ఆశ్చర్యపోతారు. రెక్క మందారం చూడండి, అది రోజుకు ఒక పువ్వు వస్తుంది. ఇక్కడ నిమ్మకాయలు, ఇవి సూది నిమ్మ, సీడ్లెస్, సీడే లేదండి. నేను ఓపెన్ చేసి చూపిస్తాను. నెక్స్ట్ ఇక్కడ గులాబీ రెడ్ డార్క్, ఇది చూసారా, ఇది చిలకడ దుంప, ఎల్లో కలర్, లోపల ఎల్లో కలర్ ఉంటుందంట. అదిగోండి ఫ్లవర్ ఇలా ఉంది, లోపల డార్క్ పింకు, పైన లైట్ పింకు. అది కింద గడ్డలు వస్తే కానీ మనకి అర్థం కాదు. గులాబీ చూసారా, ఎప్పుడు చూసినా చెట్టు నిండా పూలు ఉంటాయండి దీనికి. మామిడికాయలు అయితే అవి అలా ఉన్నాయి, చూడాలి, రాలకుండా ఉంటే పర్లేదు, ఏం చెట్టు తెలుస్తుంది. అబ్బా చామంతులు, నాకే అబ్బా అని అనిపించింది, మీకు ఎలా అనిపిస్తుందో. బొకేలాగా ఉందో చూడండి, కుండీ చుట్టూతా అలా పరుచుకున్నాయి. ఇక్కడ టమోటాలు స్టార్ట్ అయినాయి అండి. ఇక రెండు కాయలు కోసేద్దాం. జామ చిన్న చెట్టుకే చూసారా ఎన్ని కాయలు, ఇంకా 2-3 రాలినాయి అవి. ఇంకా ఇక్కడ ఒక గులాబీలు, ఒకే కుండీలో 7 మొక్కలు నాటాను కదా గులాబీ మొక్కలు, వాటిల్లో అది. ఇది బత్తాయి అండి, ఇంకా నాటలేదు, నాటాలి ఈ మొక్క. కొంచెం గ్రోత్ ఉన్న మొక్క తెచ్చాను. దానిమ్మ అవి అయితే మంచి కలర్లో చాలా బాగుంటాయండి, వెరైటీగా ఉంటుంది, కాయ వెరైటీగా ఉంటుంది, లోపల సీడ్స్ కూడా వెరైటీగా ఉంటాయి అన్నమాట.
మల్బరీ, నెక్స్ట్ అంజీర్. అంజీర్ చూసారా పండినాయండి అవన్నీ. ఆ పైన ఉన్నాయి కొయ్యాలి, అవి అయితే అందవు. కిందది ఇది అంది, ఇది ఎట్టుంది కోద్దాం. అదిగోండి మెత్తబడిపోయింది. అలా మెత్తగా అయిపోతే మాత్రం అసలు ఉంచవు పక్షులు. ఇక్కడంతా పండ్ల మొక్కలు నాటాను. ఈ జామ చూశారు కదా, అదిగోండి రూట్స్ పైకి వచ్చేసినాయి. ఇంకా కిందకి పెట్టాల్సింది, కుండీ సరిపోలేదు. ఇది కూడా మార్చాలండి నేను, నెక్స్ట్ మారుస్తాను. ఇక్కడ చెర్రీ టమోటా చూసారా, ఈ పతంగలతోటి పిల్లలు కొమ్మలు కొమ్మలు ఇరగ తీసేసారండి. మొత్తం లాగేసి చాలా కొమ్మలు ఇరిగిపోయినాయి. స్మాల్ సైజు చెర్రీ టమోటాలు చాలా స్వీట్ ఉంటుందండి, చాలా టేస్ట్. అసలు నోట్లో వేసుకుంటే ఎంత టేస్ట్ అనిపిస్తుందో. ఈ చెర్రీ టమోటాలన్నీ కోద్దాం, ఇది ఎక్కువ టైం పట్టిద్ది. అది మామిడి మొక్కలు ఒక సైడ్కి నాటాను, పడే మలిచిందిలేండి, విత్తనాలు పడి మలిచినాయే చాలా వరకు. ఈసారి టమోటా తక్కువే వేసానండి, ప్లేస్ లేక, మీకు తెలుసు కదా. అందుకని నెక్స్ట్ ఇప్పుడు 4-5 కుండీలు సెట్ చేశాను, వాటిల్లో టమోటాలు నాటుతాను. ఈసారి ఒక పెద్ద సైజు పొడవు గ్రో బ్యాగ్ కూడా సెట్ చేశానండి, దాంట్లో టమోటాలు సెట్ చేద్దామని చూస్తున్నాను. అయ్యో అండి ఎన్ని కోసాను చూసా, 2 గుప్పెళ్ళు వచ్చేసినాయి. ఇక్కడ మునక్కాయలు కోద్దామండి. చిన్న సైజే వచ్చింది ఈసారి, కానీ చెట్టు నిండా పడ్డాయి అన్నమాట. ఇవి కొయ్యటమే చాలా టైం పట్టిద్దండి. అన్నీ కూడా చూపిస్తాను. కొమ్మలు చాలా హైట్లోకి వెళ్ళిపోయినాయండి. హైట్లో ఉన్న కాయల్ని ఇదే విధానం పైపు తోటి నేను ఒక్కోటి ఒక్కోటి కోసేస్తున్నాను అలా. అదిగోండి ఈజీగా వచ్చేస్తుంది అనమాట. కొంచెం గట్టిగా ఆ సైడ్ కంటే చాలన్నమాట, ఊడొచ్చేస్తుంది. నేను అలా పైపు తోటి అన్ని కాయలు కోసేస్తున్నాను అనమాట. అయితే కొంచెం టైం తీసుకుంటుంది, ఇది ఈజీ కాబట్టి చక్కగా కోసేసేయచ్చు. అదిగోండి చూసారా అలా వచ్చేస్తున్నాయి. అలాగే మీరు ట్రై చేయండి కొంచెం, ఇక తప్పదు మునక్కాయలు కొయ్యాలంటే ఆ విధానం పాటించాల్సిందే.
పైకి వచ్చేసాను. వైట్ చిక్కుడు అండి, తెల్ల చిక్కుడు అసలు ఎంత టేస్టీగా ఉంటుందో. ఇది మొక్కంతా వాటర్ సరిగా పోయిక వాడిపోయింది. వాడిపోయి మళ్ళీ తట్టుకొని మళ్ళీ కాయలు స్టార్ట్ అయింది చూడండి. టేస్ట్ అయితే సూపర్ టేస్ట్ ఉంటుందండి. అదిగోండి అలా అక్కడంతా పాకింది. ఇక్కడ రెడ్ చిక్కుడు, రెడ్ చిక్కుడు వెళ్తే విపరీతంగా కాస్తున్నాయండి. ఇక్కడ ఒక వెరైటీ చిక్కుడు చూపిస్తాను చూడండి. పింక్ కలర్, అద్దుకోండి పింక్ చిక్కుడు. ఆ విత్తనం వేసిన తర్వాత చాలా జాగ్రత్తగా దాన్ని పెంచానండి. పింక్ కలర్ అని చెప్పారు. ఇక్కడ వావ్, ఇక్కడ కూడా ఉన్నాయి చూడండి. అవి పైన రెండే విత్తనం కాయలు వచ్చినాయి. జాగ్రత్తగా ఎండబెడుతున్నాను వాటిని. అవి కూడా పైన కనిపిస్తున్నాయి. ఈ పతంగల వలన కర్రల కర్రలు ఎరగొట్టేసేసారు పిల్లలు. చాలా డిస్టర్బ్ అయిపోయినాయి అండి చెట్లన్నీ. ఇవి కూడా విత్తనాలకే ఉంచాలి. అవి చాలా బాగుంది కాయ, మందంగా విత్తనం లావుగా చాలా ఉంది. టేస్ట్ చూడాలి ఎలా ఉంటుందో. ఫస్ట్ కాయలుగా విత్తనాలు కొంచేస్తున్నానండి. రెడ్ కలరు కొయ్యాలి. అదిగోండి ఇప్పుడు బాగా చిగుర్లు వచ్చి పూత బాగా వస్తుంది వైట్. ఈ చిక్కుడంతా కోసి చూపిస్తానండి.
చిక్కుడుకాయలు చూసారా, గుత్తులు గుత్తులు అసలు భలే కాస్తున్నాయండి ఇవి. అట్లా ఉంటున్నాయి, గ్రీన్ అండ్ రెడ్ ఎంత బాగున్నాయి కదా. ఎంత అయితే చాలా వరకు ఎండిపోయినాయి. అటు వెనక సైడ్ ఉండటం వలన కనిపించలేదు. చాలా కాయలు ఎండిపోయినాయి. ఇప్పుడు ఈ కొమ్మ ఉంది కదా, ఈ కొమ్మని నేను ఈ కర్రకి అలా అల్లిచ్చేస్తాను. చిక్కుడు కాయలు ఒక్క కర్ర చాలు అంటారు. ఒక్క కర్ర నిలబెడితే చాలు మొత్తం చిక్కుడు చెట్టు అంతా కర్రకి అల్లుకుపోద్ది. అలా కోసి అలా వేసేస్తున్నాను.
విత్తనం కూడా బాగా గట్టి విత్తనం అండి, చాలా బాగుంది ఈ మొక్క. ఇవన్నీ కొయ్యాలి. అక్కడ ఉన్నాయి, పైన ఉన్నాయి. ఈ దానిమ్మ చెట్టులో కూడా బాగా అల్లుకున్నది. అదిగోండి అక్కడ పైన అంతా ఉన్నాయి. కోస్తానండి, కోసి అన్నీ కిందకి తీసుకెళ్ళి చూపిస్తాను ఈరోజు. పైన అది కూడా పట్టదు, మన అరుగు కూడా సరిపోయేటట్లేదు, అందుకని కిందకి తీసుకెళ్తున్నాను. అయిగోండి సపోటా సైజు చాలా పెద్ద సైజు వచ్చింది. ఇవి నెక్స్ట్ ట్రిప్కి సపోటా వస్తాయి. ఇప్పుడు ఈ చిక్కుడు అయితే కోసేసేయాలన్నీ. ఈ చిక్కుడుకాయలు కోయటం చాలా టైం పట్టిద్దండి. జాంకాయలు చూసారా? నెక్స్ట్ కోసేటప్పుడు చూపిస్తాను మళ్ళీ. ఈ ఆకుకూర చూసారా? మెంతి కూర, చిన్న మెంతి అంతా ఈ సైడ్ అంతా తీసేసాను చూసారు కదా. నెక్స్ట్ ఇది 1 వీక్ అలా వదిలేసానండి. ఒక సగం సగం కోసాను, సగం ఉంచాను. ఇప్పుడు పెద్ద మెంతం అయిపోయింది. ఆకులు వచ్చినాయి చూసారా? ఇది పప్పులో వేసుకుంటే ఎంత టేస్టీగా ఉంటుందో. ఇప్పుడు హార్వెస్ట్ చేద్దాం. అదిగోండి అలా పీకేసుకోవటమే. మళ్ళా మెంతులు నానబెట్టి 1 డే మళ్ళీ వేసుకుంటే మళ్ళీ 1 వీక్లో మీకు ఆకుకూర రెడీగా ఉంటుంది, మెంతి కూర. రాత్రి నానబెట్టి పెట్టాను. మనకి ఇక లేటు చేసుకోకుండా వెంటనే చల్లేసుకుంటూ ఉండాలన్నమాట. కొంచెం దీన్ని చుట్టూత తవ్వుకొని మట్టి, ఇంకేమీ వేయాల్సిన అవసరం లేదండి. మళ్ళీ వెయ్యండి, మళ్ళీ ఎంత బాగా గ్రోత్ వస్తుందో మీకే తెలుస్తుంది. మళ్ళీ ఏమైనా కలపాలా, ఏమైనా వెయ్యాలా, ఏం అవసరం లేదనమాట. పైన ఇసుక వేసాను కదా నేను, ఇదిగోండి ఇదంతా ఇసుక. ఈ ఇసుకలోనే మీకు అంత బాగా వస్తుంది. కొంచెం మీకు వేప పిండి చల్లుకోండి, ఏమైనా పురుగులు వస్తాయి. మాకైతే అస్సలేమి రావు. మీకు అట్లా డౌట్ ఉన్న వాళ్ళు పురుగు వస్తుందేమో అని వేప పిండి చల్లి పైన మీరు విత్తనాలు చల్లేసేయండి. ఈరోజు పప్పులోకి రెడీ మన మెంతెం కూర. అదిగోండి ఎంత వచ్చిందో చూసారా?
ఈ ఎర్ర బచ్చలి నిలవ పచ్చడికి చాలా బాగుంటుందండి, ట్రై చేయండి ఒకసారి. ఈరోజు ఒకే చెట్టు అండి తెగల్లుకుపోయిందనమాట. అంత పీకి ఎక్కడిదక్కడ ఈ అంత చెట్లన్నీ అల్లుకుంటే ఇదంతా కట్ చేసేసాను చూడండి. మొత్తం బచ్చలంతా తీసేసాను. బచ్చలి విపరీతంగా అలుగుపోయింది, సగమే నేను తీసాను అనమాట చాలని. ఇంకా చాలా ఉందండి బచ్చలి, ఇంకా తీయాలి. ఎక్కడ పడితే అక్కడ కొమ్మలు అదే తీగలంతా వేసేసాను. ఇప్పుడు అది అంతా తీయాలన్నమాట. ఆకంతా తీసి నిలవ పచ్చడి పెడతాను. ఇక్కడ తోటకూర, ఈ బకెట్లో తోటకూర అంతా తీసివేస్తున్నాను సీడ్స్ కోసం అనమాట. ఈ ఆకంతా మనం తీసుకొని పూతంతా బాగా నలిపితే సీడ్స్ రాలిపోతే అవన్నీ మనం సేవ్ చేసుకోవచ్చు. ఈ పక్కనే కూర్చున్నాను కుండి. ఇదిగోండి ఇంకో తోటకూర. ఫ్లవర్స్ చూసారు ఎంత బాగున్నాయో, ఒక బొకేలాగా ఉన్నాయన్నమాట చుట్టూత. అక్కడ అటు సైడు ఇది ఒక ఎల్లో చిట్టి చామంతి అనమాట. ఇది ఇప్పుడే విచ్చుతున్నాయి, విచ్చిన తర్వాత చూపిస్తాను. ఇక్కడ ఇదంతా తోటకూర అయితే ఈ విత్తనాలు పడి ఎక్కడ పడితే అక్కడ బాగా మలిచింతంత చెట్లు అయిపోతున్నాయి. ఇక్కడ ఉంది చూసారా, ఇది వద్దాం. కొంచెం ఆకు ఉంచకూడదండి, ఇవి హోల్స్ పెడుతూ ఉంటాయి అన్నమాట. పురుగులు సన్న సన్న హోల్స్ పెడుతుంటాయి అన్నమాట. అంటే ఈగలే, పురుగు ఉండదు, ఈగ. అందుకని కొంచెం పెద్దగా అవ్వగానే వెంటనే కోసేసుకుంటూ ఉండాలి ఆకుకూరలు, అదొక్కటి చేయగలగాలి. చూసారు ఎంతెంత పెద్ద తోటకూర చెట్లు అవుతున్నాయో. నేను చెప్పాను కదా ఇంతకుముందు, ఒక 4 మొక్కలు వేసుకోగలిగితే మనకు వీక్లీ వీక్లీ తోటకూర వచ్చింది. ఇంకా ఇక్కడ చూడండి, ఈ చెట్టు బాగా పెద్దగా అయిపోయింది. ఇదంతా ఇట్లా కొమ్మలతో సహా కట్ చేసేసేయాలి. అక్కడ అన్ని చెట్లన్నీ తీసేసాను, ఒక 5-6 చెట్లు. ఇప్పుడు ఇట్లా కొమ్మలతో కట్ చేసి ఈ విత్తనాలన్నీ మనం సేవ్ చేసుకోవచ్చు. ఇదిగోండి ఇక్కడ ఇంకొక కాయ పండింది. వావ్! ఇంకా పైన అక్కడ ఒకటి ఉంది, అటు సైడ్ ఒకటి ఉంది, ఇదిగోండి ఇక్కడ ఒకటి ఉంది. ఇది కూడా కోసేసేయాలి, అది పండింది. ఇక్కడ ఉంది చూసారా, ఇది కూడా కోసేసేయాలి. కోసి చూపిస్తానని. ఇక్కడ చూసారా మామిడికి, అదిగోండి పూత వచ్చింది. ఇది ఫస్ట్ పూత అనమాట. ఇది ఎన్ని పిందెలు ఉంటాయో లేదో చూడాలి. ఇదిగోండి కొమ్మలు కట్ చేసిన తర్వాత ఇలా కొత్త చిగుర్లు వస్తున్నాయి. అటు సైడ్ అయితే మొత్తం పూత అంతా రాలిపోయింది, అది గోల్డెన్ మ్యాంగోకి. ఈ మ్యాంగోకి చూడాలి. అదిగోండి పూత స్టార్ట్ అయ్యింది ఇప్పుడే. నేను ఈ బ్లాక్ టబ్లోనే అలా ఉంచేసాను.
ఇక్కడ కాయ మొదలైంది. బాడ్ బడీస్ చెర్రీ అండి ఇది. ఇవి ఇక్కడ 2 కాయలు ఉంటే నిన్న పడిపోయినాయి కింద, పక్షులు తినేసేసినాయి. ఇవి బాగా తింటున్నాయి అండి. ఈ చెర్రీ అయితే రెడ్ కలర్లో ఉండేసరికి మరి ఏమో రెడ్ కలర్ అయితే కొన్ని ముట్టుకోవటం లేదు, అవైతే తినేస్తున్నాయి. ఇది మైక్రోగ్రీన్స్ ఆవాలా కోసిన తర్వాత మళ్ళీ కింద చిన్న చిన్న మొక్కలు ఉంటాయి కదా, అవన్నీ చూడండి ఎలా పెరిగిందో. ఈ ఆకు కూడా కోసి మనం ఆమ్లెట్లో వాడుకోవచ్చు. అంతేగాండి. ఇక్కడ చూసారు కుండీలో ఉల్లిపాయలు పెట్టాను చూడండి, చిన్న చిన్న ఉల్లిపాయలు అనమాట. ఇవి సాంబార్ ఉల్లిపాయలు అంటారు. ఇవి కుచ్చాను, ఇప్పుడే కట్ చేసేసాను చూడండి, ఇదంతా కట్ చేశాను. నెక్స్ట్ తోటకూర చూసారు, ఇక్కడ గులాబీ మొక్కలు 2 తోటకూర మొక్కలు మలిచినాయి. ఈ ఆకంతా తీసేసాను. ఇలా కొత్త కొత్త చిగుర్లు ఉంచుకొని పెద్ద ఆకంతా కోసేసుకోవాలి. ఈ ఇంకొక 3 డేస్లో మళ్ళీ పెరిగిపోద్ది ఈ ఆకు. ఈ ఉల్లిపాయలు చూసారు, ఇంత చిన్న చిన్న కుండీలలో చిన్న చిన్న బౌల్స్లో కూడా ఒక చుట్టూతా పెట్టేసుకోవచ్చండి. ఒక 10 ఉల్లిపాయలు చక్కగా ఆకుకూర వస్తుంది. నేను చెప్తుంటాను కదా ఆమ్లెట్ అని, ఆమ్లెట్లోకి చాలా బాగుంటుందండి. ఇవన్నీ 4-5 రకాల ఆకుకూరలన్నీ కలిపి వేసుకోవచ్చు. ఇంతే, పైన హెడ్స్ దించేసుకోవాలి, మళ్ళీ ఫాస్ట్గా మీకు ఆకు వస్తుంది. ఇలా వామాకు ఇక్కడంతా చూసారు, ఈ టబ్బులో పాలకూర వేసాను. అదిగోండి, నీడే కొంచెం సేపే ఎండబడిద్ది, అయినా చాలండి ఆకుకూరలకి. ఆకుకూరలకి ఎండ కావాలి, ఎన్ని గంటలకి ఎండ కావాలని అడుగుతున్నారు. ఇప్పుడు మార్నింగ్ కదా, ఇంకొక గంటలో 8 అయితే చక్కగా ఎండబడిద్ది. దీని మీద ఒక గంట గంటన్నర ఎండ పడుతుంది చాలు. గాలి వెలుతురు బాగున్న ప్లేస్లో కూడా మనం ఆకుకూరలు పెంచుకోవచ్చు. ఈ టబ్బులో కూడా వేసాను చూడండి, పాలకూర వేసాను దీంట్లో, దాంట్లో ఇంకొక కుండీలో కూడా వేసాను. అట్లా ఇట్లా మార్చుకుంటూ మనం ప్లేస్ కల్పించుకుంటూ ఏదైనా అనవసరమైన కుండీలు తీసేసుకుంటూ మళ్ళీ కొత్త కొత్త ఆకుకూరలు వేసుకుంటూ ఉండాలి.
ఇక్కడ చూసారా నిమ్మకాయలు కోద్దామని ట్రై చేస్తున్నాను. ఎటు చూసినా ముళ్ళులే. అమ్మో కష్టం అండి ఒక చేతితోటి. ఒక పక్క డ్రాగన్ ముళ్ళులు, ఒక పక్క ఏమో ఈ కోసేసా. అదిగోండి ఇంకా మూడు కోసేసేయచ్చు. ఈ కలర్ ఇలా కలరు డార్క్ గ్రీన్ ఇలా కాకుండా ఈ కలర్ వచ్చిన తర్వాత కోసేసేయచ్చండి. ఇప్పుడు నేను రసం తీసి చూశాను, ఇంట్లో పెడితే మంచి ఎల్లో కలర్ వస్తున్నాయి. ఇప్పుడే చూసారు ఎన్ని కాయలు కోసాను, 4 3 7. నిమ్మకాయ అంటే ఎవ్వరు నమ్మరండి, బత్తాయి సైజులో ఉన్నాయి. కింద ఇంకా 2-3 ఉన్నాయి, కిందకి వెళ్ళి చూపిస్తాను పదండి. ఈరోజు Harvest చూసారా, పైన ఆ అరుగు పట్టదని కిందకి తీసుకొచ్చానండి. ఈరోజు చాలా ఎక్కువ మొత్తంలో Harvest చేశాను. కొయ్యటమే చాలా అవర్స్ పట్టేసింది. ఇవిగోండి చిక్కుడు కాయలు, ఎన్ని కాయలు చూసారా. దీంట్లో 4 రకాలు ఉన్నాయి. వైటు, డార్క్ రెడ్, రెండు కలర్స్ మిక్స్ అయిన ఈ కలరు, ఇది ఒక వెరైటీ అండి. ఇంకొకటి పొట్టి కాయ రెడ్ కలరు. ఇన్ని వెరైటీస్ దీంట్లో కోసాను. చిక్కుడుకాయలు అయితే చాలా వస్తున్నాయి ఇప్పుడిగా. బచ్చల కూర ఒకే చెట్టు ఎంత ఆకొచ్చిందండి. పచ్చడి పెట్టడానికి నేను మొత్తం కోసాను, చాలా వరకు అయితే తీసేసాను, ముదిరిపోయింది, అది వదిలేసాను. ఇప్పుడైతే ఇది నిలవ పచ్చడి పెట్టుకోవచ్చు అండి, చాలా టేస్టీగా ఉంటుంది. చెర్రీ టమోటాలు, తర్వాత మల్బరీ, ఇంకా ఎన్ని కాయలు చెట్ల నుండి అలాగే ఉండిపోయినాయి. చాలా కష్టం అండి కోయటం, చాలా లేట్ అయిపోద్ది. ఇది చూసారా బ్లాక్ మిర్చి, సేమ్ సేమ్ కలర్లో ఉన్నాయి బ్లాక్ మిర్చి. ఇప్పుడు మళ్ళీ పోతొచ్చి కాయలు కూడా వచ్చినాయి, మళ్ళీ పోతొస్తుంది. ఇది మెంతాకు, పప్పులో వేసుకుంటే చాలా టేస్టీగా ఉంటుంది. నిమ్మకాయలు చూడండి, బత్తాకాయలు అనొచ్చు వాటిని, నిమ్మకాయలాగా పెద్ద పెద్ద సైజు, ఆ సైజులో కోసేస్తున్నాను. ఆ కలర్ రాగానే ఇంట్లో 4 రోజులు పెడితే పండిపోతున్నాయండి. అంజీరు అయితే ఒక 10 కాయల దాకా పైన తినేసాము, మిగిలినవి కోసుకొచ్చాను. దానిమ్మ చేసారు, ఇక స్టార్ట్ అయిపోయినాయి ఈ కాయలన్నీ దానిమ్మ. ఇవి ఫ్యాషన్ ఫ్రూట్స్, అయిగోండి 5 కాయలు వచ్చినాయి. సపోటా స్టార్ట్ అయిందనమాట, మెత్తబడింది చూడండి. ఇక కింద పడిపోయింది ఇది, కింద పడితే మనకు అర్థమైద్ది, లేదా పక్షులు తిని కొరికి కింద పడేస్తాయి. మెత్తబడింది చూసారా, ఇప్పుడు ఇక కోసుకోవచ్చు.
మునక్కాయల వర్షం అట్లుందండి మునక్కాయల పరిస్థితి. విపరీతంగా మునక్కాయలు అనమాట. ఇవి మన దేశీవాలి వెరైటీ చెప్పాను కదా, ఈ పట్టుకున్నాయి. ఇప్పుడు లాంగ్ అదిగోండి ఎంత పొడవు ఉన్నాయో, అక్కడి నుంచి చివరి నుంచి ఆ చివరి దాకా ఉన్నాయి. ఇవి ఒక 5-6 కాయలు వేరే వాళ్ళు అడిగితే ఇచ్చేసేసాను. ఇప్పుడు ఉన్న కాయలు ఇవి. ఈరోజు నేను ఒక 2 కాయలు సాంబార్లో వేసానండి. ఇంకా మిగిలిన కాయలు ఇవి ఉన్నాయి. ఇంకా చిన్న చిన్న కాయలు సన్న సన్నగా చాలా ఉన్నాయి. ఈ ఒక 10 కాయలు ఉన్నాయి. ఇక్కడ చూడండి బకెట్ గురించి చెప్పాను కదా. ఈ బకెట్లో ఆవాలకు ఇది, తర్వాత ఆనియన్స్ ఇది, తర్వాత తోటకూర. మొత్తం బకెట్ నిండా తోటకూర ఉందండి. తోటకూర మొత్తం కోసేసాను పూతతో సహా. ఆ పూతంతా మనం కొంచెం నలిపి విత్తనాలు తీసుకోవచ్చు అనమాట. ఇదంతా తోటకూరే. చెట్లు కూడా తీసేసాను. ఇక మళ్ళీ ఇప్పుడు చిన్న చిన్న మొక్కలు ఉంటాయి కదా, అవన్నీ పెరుగుతాయి బాగా. ఇదండి ఈరోజు Harvest. చాలా టైం పట్టేసింది. ఆ చిక్కుడుకాయలు కోయటం చాలా టైం పట్టింది. ఇది తర్వాత మన ఎర్రబచ్చలి చాలా టైం పట్టేసిందండి ఈరోజు అవన్నీ కోసేయటానికి. చూశారు కదా మన Harvest. నేను చెప్పేది ఎప్పుడు అదే, కిచెన్ వేస్ట్. మన కిచెన్ వేస్ట్తోనే, మన వేస్ట్తో మనం ఎంత పంట పండించుకోవచ్చు. చక్కగా మీరు కూడా హ్యాపీగా కంపోస్ట్ చేసుకోండి, ఎండబెట్టుకోండి. రకరకాల పద్ధతులు నేను వీడియోస్లో చూపిస్తున్నాను, చెప్తున్నాను. అలా ఫాలో అవ్వండి. చక్కగా మీ ఇంటిల్లి పాది ఆరోగ్యకరమైనటువంటి ఆహారం, పండ్లు, కూరగాయలు చూడండి ఎంత స్వచ్ఛంగా, ఎంత హ్యాపీ. అసలు వీటిని చూస్తుంటేనే చాలా హ్యాపీ అనిపిస్తుంది. ఆ హ్యాపీనెస్తోనే మనకి ఎలాంటి హెల్త్ ప్రాబ్లమ్స్ రావు. ఇవి చూస్తుంటేనే మనకి ఆనందం కలుగుతుంది కదా, చాలా ఆనందం అనిపిస్తుంది. ఎప్పుడు మూడీగా ఉండే వాళ్ళకి మెయిన్ ఇంపార్టెంట్ ఈ మొక్కలు పెంచుకోవటం చాలా ఇంపార్టెంట్ అండి. కొంతమంది చూస్తుంటే ఎప్పుడు మూడీగా ఉండి ఉంటారు. అలాంటి వాళ్ళకి ఇది మంచి హెల్తీ ఆర్గానిక్ ఫుడ్ హ్యాపీగా పెంచుకొని పండించుకొని తినొచ్చు. ఓకేనా? Thank you.